సో అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ వీడియోలో సింజెంటా వారి మిరావాస్ డియో అలాగే సిమోడిస్ గురించి తెలుసుకుందాము. సో ముందుగా ఈ మిరావాస్ డియోలో కెమికల్ గురించి మాట్లాడితే ఈ పైడిఫ్లూ మెటాఫోన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది ఒక సింజెంటా కంపెనీలో మాత్రమే మీకు దొరుకుతుంది. అలాగే మీ సిమోడిస్ అనేది ఐసోసైక్లోసీరం అండి. ఇది లాస్ట్ ఇయర్ నుంచి కూడా మీకు రైతులకి అందుబాటులో దొరకడం ఉంది. సో ఇది కూడా సింజెంటా కంపెనీలో మాత్రమే దొరుకుతుంది. సో ఈ రెండు కూడా మిరావాస్ డియో ప్లస్ సిమోడిస్ జోడి అనేది చాలా ఎక్సలెంట్గా రైతుకి రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. మిరావాస్ డియో అనేది ప్రధానంగా మిరప పంటలో ఉండే ఈ కొమ్మకులుడు కానీ, పండాకు కానీ, ఆకుమచ్చ, కాయమచ్చ వీటన్నిటిని కంట్రోల్ చేసి అన్ని తెగుళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంది. అలాగే సిమోడిస్ అనేది ప్రధానంగా మిరప తోటలో ఉండే కింది ముడత కావచ్చు, పై ముడత కావచ్చు, అంటే మన భాషలో నల్లి, ఇవన్నిటి కూడా కంట్రోల్ చేసి అధికంగా సైడ్ కొమ్మలు రావటం జరుగుతుంది. అలాగే ప్రతి సైడ్ కొమ్మకి కూడా అధికంగా పూత వచ్చిన పూతని కాయగా మార్చి అధిక దిగుబడి సాధించడంలో ఈ మిరావాస్ డియో ప్లస్ సిమోడిస్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తాయండి. సో దయచేసి రైతులందరూ కూడా ఈ మిరావాస్ డియో అలాగే సిమోడిస్ పిచికారి చేసుకొని అధిక దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాము.